సంక్రాంతి గడ్డకి ఆకైతే జిట్టమల్ల. ఈ పైన ఉన్నది తింటే ఏమైలేదు, లోపల ఉన్నదాన్ని తింటే బొడ్డు వస్తుందట మనకి. హాయ్ అన్న, పొద్దు పొద్దున్నే లేచి పొలం దగ్గరికి అయితే వచ్చిన. ఈ రోజు అయితే సంక్రాంతి గడ్డకి ఆకైతే జిట్టమల్ల. ఇదేం పెద్ద కష్టమేమి కాదు, ఒక నాలుగైదు ఇట్లు పట్టుకుని ఒక్కసారి ఇట్లా అంటే చాలు, ఈజీగా వచ్చి ఇడుస్తుంది. ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి ఒక మునుం వెళ్ళి కాసి మరి సగం మునుం వరకు పోయామా. ఇంకా బూదిని కనుకేసి ఒక కడవ ఎత్తుకుని దానికి పోతే మా పొలం పక్కన ఉన్న వాళ్ళు ఈ రోజు అయితే ఇంత దున్నారు, ఒక 15 ప్యాకెట్లు అవ్వచ్చు ఇవన్నీ. వీటి గురించి ప్రాపర్ గా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి తెలుగులోన, లాంగ్ వీడియో కావాలని. ఆకనైతే ఎద్దులకైతే వేసినా తిని తినికి తింటావు దీన్ని. ఈ సంక్రాంతి గడ్డని చిన్నప్పుడు తింటుంటే ఈ లోపల ఉన్నదాన్ని బొడ్డు అంటారు. దీన్ని తింటే మీకు కూడా బొడ్డు వస్తుంది అంటుండ్రు చిన్నప్పుడు. ఇప్పుడు మాకు తెలిసింది ఏమంటే ఈ బొడ్డుని తింటే చేదు వస్తుంది, గడ్డ టేస్టే పోయిడుస్తుంది, అందుకోసమే తినకూడదు అంతే. ఈ 3 ఎకరాలకి మందు కొట్టేసరికి సాయంత్రం అయితే అయిపోయాడిసా. ఇటుకొచ్చి చూసేసరికి ఆకు కూడా ఎత్తేసారా, మరి సగం మునుం వరకు కూడా ఇరిసారా. ఇంకా పొద్దు అయితే క్లీన్ బేడిచేతే ఇంటికైతే రసపట్టిన చక్కగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.